నెల్లూరు బారాషహీద్ దర్గా వద్ద జరిగే రొట్టెల పండుగలో ప్రధానమైనదిగా చెప్పుకునే గంధోత్సవం ఇవాళ జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. అర్ధరాత్రి సమయంలో గంధోత్సవం నిర్వహిస్తారు. కోటమిట్ట అమీనియా మసీదు నుంచి పన్నెండు బిందెల గంధాన్ని తీసుకొచ్చి బారాషహీద్ దర్గాలోని పన్నెండు మంది షహీదుల మసీదులపై లేపనం చేస్తారు. వేల సంఖ్యలో పాల్గొనే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామంటున్న జిల్లా ఎస్పీ కృష్ణకాంత్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
ప్రతి సంవత్సరం జరిగే ఈ బారాషా దర్గా రొట్టెల పండుగ దాదాపు పదిహేను లక్షల మంది భక్తులు వస్తారు. ఈసారి కూడా దానికి మించి వచ్చే భక్తులు వచ్చే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులలో భక్తులు ప్రశాంతంగా దర్గా దర్శనంతో పాటు రొట్టెలు పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఎలాంటి సహకారం అందజేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ ప్రశాంత వాతావరణంలో ఈ దర్గా రొట్టెల పండుగ నిర్వహించడానికి ఎంత ఫోర్స్ ఉపయోగిస్తున్నారు?
ఎవ్రీ ఇయర్ మాత్రం ఈసారి దాదాపుగా ఒక రెండు వేల మంది దాకా మనము ఫోర్స్ని డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. దీంట్లో కొన్ని ప్లేసెస్లో మనం టూ షిఫ్ట్స్ చేయిస్తున్నాం, కొన్ని ప్లేసెస్లో త్రీ షిఫ్ట్స్గా చేయిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మనకు కొన్ని కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి పార్కింగ్. సో ఎవరైతే భక్తులు వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తున్నారో వాళ్ళకి ఎక్కడ ఇన్కన్వీనియన్స్ లేకోకుండా మనం పార్కింగ్ ప్లేసెస్లన్నీ మనం అలాట్ చేయడం జరిగింది. సో కొన్ని కట్ ఆఫ్ పాయింట్స్ పెట్టుకుని అక్కడ నుంచి వాళ్ళని ఆ పార్కింగ్ ప్లేసెస్కి డైవర్ట్ చేసి అక్కడ నుంచి భక్తులు ఇక్కడికి వచ్చేట్లుగా మనం అన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా కం కంటిన్యూస్గా మనం కమాండ్ కంట్రోల్ నుంచి కూడా అనౌన్స్మెంట్ అనేది చేయించడం జరుగుతుంది, ఎక్కడ పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి. తర్వాత ఈ ఎవరైనా మనకు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మిస్సింగ్ చిన్నపిల్లలు మిస్ అవ్వడం అలాంటివి జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి కూడా ఎక్కడికి వచ్చి వాళ్ళు రిపోర్ట్ చేయాలనేది కూడా మనం కంటిన్యూస్గా మనము చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఈ పిక్ పాకెటర్స్ ఇలాంటివి కూడా ఉంటాయి. సో దానికి సంబంధించి కూడా మనం రెగ్యులర్గా మఫ్టీలో కొన్ని పార్టీస్ తిరగడం జరుగుతుంది. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ దానికి వచ్చేదానికి మనకు బాతింగ్ ఘాట్ దగ్గర కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఈసారి మనము ఈ బ్యారికేడింగ్ ఏదైతే దాన్ని హైట్ పెంచుకోవడం జరిగింది. తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా గజయితగాళ్ళను కూడా మనం పెట్టుకోవడం జరిగింది. రెగ్యులర్ ట్రాఫిక్ కూడా ఎక్కడ ఇబ్బంది కాకోకున్నట్టుగా బయట నుంచి వచ్చే భక్తులు కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా అన్ని రకాలుగా మనము ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా తయారు చేసుకోవడం జరిగింది.
భక్తులు ఎలా ఇబ్బంది పడకుండా చూడడానికి మీరు సీసీ కెమెరాలు ఎన్ని ఏర్పాటు చేశారు?
దాదాపుగా మనం ఒక దర్గా ప్రిమైస్లో దాదాపు యాభై రెండు లొకేషన్స్లో మనము ఈ సీసీటీవీస్ మనం నెట్వర్క్ పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా డ్రోన్స్ ద్వారా కూడా ఏంటంటే మనకు ఎక్కువ డిస్టెన్స్లో మనము ఎక్కడైతే మనకు ఇన్కన్వీనియన్స్ ఉంది ఏంటంటే మనకు పైనుంచి చూసి మనం దానికి తగ్గట్టు కూడా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని కంట్రోల్ రూమ్ ద్వారా అక్కడ ఎవరినైతే మనము డిప్లాయ్ చేసాం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ప్రాపర్గా భక్తులకు ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇన్షూర్ చేసుకుంటున్నాం. మనకు టోటల్ ఫైవ్ డేస్ ప్రోగ్రాంలో మనకు nineteenth almost four o'clock వరకు మనకు కొద్దిగా ప్రెషర్ ఎక్కువ ఉంది. దానికి తగ్గట్టు మనం ఆల్రెడీ కంటిజెన్సీ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది. రిజర్వ్ ఫోర్స్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఇంతవరకు మనం డిప్లాయ్మెంట్లో వాడుకోవట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు యాక్టివ్ ఉన్న వాళ్ళని మాత్రమే మనం ఈ ఏదైతే మనకు ఈ thirteen to fourteen hours event ఉందో దానికి తగ్గట్టుగా అందరూ యంగ్ బాయ్స్ని మనం రోప్ పార్టీషన్ అనేది కూడా సపరేట్ టీమ్ని ఒకటి పెట్టుకోవడం జరిగింది. మనకు యాక్చువల్గా ఈ గంధం ప్రోగ్రామ్ జరిగిన తర్వాత కొద్దిగా తాకిడి ఎక్కువ ఉంటుంది కదా, దానికి తగ్గట్టు కూడా మనం డిప్లాయ్మెంట్ అనేది చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ ఫైర్ యాక్సిడెంట్ అన్ని జరగకుండా ఉండడానికి మనం దాదాపుగా ఫైర్ ఇంజిన్స్ని, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా మనము ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. సో ఈ ఏదైతే పండగ అవుతుంది ఐదు రోజుల పండగని ఎక్కడ ఎవరికి ఇన్కన్వీనియంట్ లేకోకున్నట్టుగా భక్తులు ఎవరైతే వాళ్ళు సదూర ప్రాంతాల నుంచి వచ్చినారో వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళేటట్లుగా, వాళ్ళు ఇక్కడికి వచ్చి సంతోషంగా దర్శించుకునేట్లుగా అన్ని రకాలుగా మనము ప్లాన్ తీసుకోవడం జరిగింది.
బారాషా దర్గా నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.